ఓం భైరవాయ నమః. రహస్య సాధన ప్రయోగాలు యూట్యూబ్ ఛానల్లో ఈరోజు నాగదోషం నివారణ సిద్ధి ప్రయోగం ఏ ప్రకారంగా చెయ్యాలి అనేది తెలుసుకుందాము. ఈ ప్రయోగం నాగపంచమికి చేయవచ్చు. ఈ ప్రయోగము నాగపంచమి రోజున చేస్తే ఒకే రోజులో ఫలితాన్ని అందిస్తుంది. మరియు పౌర్ణమికి ప్రారంభించిన 11 రోజుల మంత్రానుష్ఠానం ఉంటుంది. నాగపంచమి రోజున చేయలేని వారు, సమయం కుదరని వారు పౌర్ణమి రోజున కూడా చేయవచ్చు. గణపతి నవరాత్రుల్లో కూడా చేయవచ్చు. నాగపంచమి రోజున అయితే ఒకే రోజులో అనుష్ఠానం ఉంటుంది. నాగపంచమి రోజున కాకుండా పౌర్ణమి రోజున గణపతి నవరాత్రుల్లో అయితే 11 రోజుల అనుష్ఠానం ఉంటుందని అర్థం. ఈ అనుష్ఠానం ద్వారా మీకు నాగదోషం నుండి సంపూర్ణంగా విముక్తి కలుగుతుంది. ఇప్పుడు ప్రయోగం ఎలా చేయాలో తెలుసుకుందాం. ఈ ప్రయోగం అనగా నాగదోష నివారణ ప్రయోగం అనేది ఉదయాన్నే లేచి బ్రహ్మముహూర్తంలో పవిత్రంగా ఉండి శుభ్రమైన మట్టి ద్వారా ఒక శివలింగాన్ని తయారు చేయాలి. ఆ శివలింగంలో కాస్త గంగాజలము కలిపి చక్కగా మట్టి ద్వారా ఒక శివలింగాన్ని మనము తయారు చేయాలి. పచ్చని పంట పొలాల్లో నుంచి శుభ్రమైన స్థలంలో మట్టి తీసుకుని ఈ శివలింగాన్ని మనము తయారు చేయాలి. తరువాత భస్మంతో తిలకం పెట్టి మీకు ఇంట్లో పూజగది ఉంటే పూజగదిలో, లేకపోతే ఉండే స్థలాన్ని పవిత్రంగా శుభ్రంగా చేసి ఉత్తరము దిశ వైపు ఒక పీఠం పెట్టి ఆ పీఠం పైన తెల్ల వస్త్రాన్ని పరచి తెల్ల వస్త్రం పైన గంగాజలము చల్లి ఈ సిద్ధం చేసుకున్న శివలింగాన్ని ప్రతిష్టాపన చెయ్యాలి. ఎదురుగా మట్టి దీపంలో నువ్వుల నూనె వేసి దీపం వెలిగించాలి. అగరబత్తులు కూడా వెలిగించాలి. పరమేశ్వరునిని ఆ శివలింగంలోకి ఆవాహనం చేసి పుష్పములు, నైవేద్యములు సమర్పించుకోవాలి. ముఖ్యంగా నాగదోషం నివారణకు రాగి లేదా ఇత్తడి, వెండి ఇలా ఏదైనా ధాతువులో చిన్న చిన్నవి 11 సర్పాలు సిద్ధం చేసుకుని శివలింగం దగ్గర చుట్టూరా పెట్టేసేయాలి. అంటే సమర్పణ చెయ్యాలి అని అర్థం. ఒకవేళ ఆర్థిక ఇబ్బందులు ఉంటే మట్టి ద్వారా అయినా సరే చిన్నగా 11 సర్పాలు తయారు చేసి మీరు తయారు చేసిన శివలింగం చుట్టూరు పెట్టాలి. ఈ ప్రకారంగా పెట్టిన తరువాత మీరు ధ్యాన స్థితిలో ఉండి ప్రార్థన చెయ్యాలి.
ఇలా ఈ ప్రకారంగా దేవాదిదేవ మహాదేవ మహేశ్వర పరమేశ్వర, నా జీవిత కాలములో ఇంతవరకు పొరపాటున తెలిసి తెలియని స్థితిలో లేదా నన్ను నేను రక్షించుకునే సందర్భంలో ఏవైనా సర్పములను చంపి ఉన్నట్లయితే మనస్ఫూర్తిగా క్షమాపణలు కోరుచున్నాను. సమస్త నాగ మరియు సర్పాల జాతికి క్షమాపణ కోరుకుంటున్నాను. మరియు నా వంశస్థులు, నా పూర్వీకులు ఇలాంటి తప్పు చేసి ఉన్నా మన్నించండి. నాగదోష ప్రభావం నుండి విముక్తిని ప్రసాదించమని కోరుకుంటున్నాను స్వామి, మన్నించండి అని మనసారా వేడుకొని, ఈశ్వర, నాగదోష పరిహారం కొరకు ఈ రోజున ఈ సంకల్పంతో మీ మంత్రజపం చేస్తున్నాను. ఈ పూజా విధిలో, ఈ అనుష్ఠానంలో ఏవైనా లోపాలు జరిగితే మన్నించండి అని ప్రార్థన చేసి జపం చెయ్యవలెను. జపం చేసే విధి ఈ ప్రకారంగా ఉంటుంది. మీ వస్త్రాలు, మీ ఆసనము తెలుపు రంగులో ఉండాలి. రుద్రాక్షమాల జపం కొరకు వినియోగించాలి. ఇక్కడ రుద్రాక్షమాల జపం కొరకు వినియోగించాలి అంటే ముందుగా అందరూ ఏం చేస్తారు, ఏదైనా పూజ షాపుకు వెళ్ళి అక్కడి నుంచి ఒక రుద్రాక్ష మాలను తీసుకొస్తారు. అది నిజమైన రుద్రాక్షమాల నిజం కానిదా అనేది గుర్తించకుండా ఆ మాలను అలాగే తీసుకొచ్చి దానిని శుద్ధి చేయకుండా, అనగా దానిని పంచామృతాలలో శుద్ధి చేయకుండా, ప్రాణప్రతిష్ఠ చేయకుండా, దానిని గురుముఖత ద్వారా ఊర్జాశక్తి స్థాపితం చేసి ప్రాణప్రతిష్ఠ చేయకుండా దానిని ఏ ప్రకారంగా అయితే పూజ షాపు నుంచి తీసుకొస్తారో అదే విధంగా దానిని జపానికి వినియోగిస్తారు. దానివల్ల ఎలాంటి ఫలితం దొరకదు. చాలామంది సాధకులు కావచ్చు, రోజు జపాలు చేసేవారు కావచ్చు, ఇదొక పెద్ద పొరపాటు అనేది చేస్తారు. ఎప్పుడు కూడా జపమాలను చక్కగా పంచామృతాలలో శుద్ధి చేసి ఆ తర్వాత సంస్కారితం చేసి, లేదా మీకు జపమాలను జాగృతం చేసే విధి, ఆ గుప్తమైన మంత్రం మీ దగ్గర లేకపోతే మీరు గురుముఖత ద్వారా, ఏదైనా గురువు ద్వారా ఆ మాలలో మంత్రశక్తిని స్థాపితం చేసుకుని జాగృతం చేసుకుని ఆ మాలను మీరు జపం కొరకు వినియోగించాలి. ఏ సాధనలోనైనా లేదా మంత్రజప సమయంలో అయినా మాల మరియు ఆసనము, దిశ, వస్త్రాలు ప్రత్యేకమైన పాత్రను పోషిస్తాయి. మానవుడు 24 గంటలు శుభ్రంగా ఉండలేడు కదా. అపవిత్ర స్థలానికి వెళ్ళవచ్చు, తెలిసి తెలియక అపవిత్రులను స్పర్శించవచ్చు, లేదా అశుద్ధమైన వాతావరణాన్ని దాటి వెళ్ళవచ్చు, లేదా తన చుట్టుపక్కలే ఉంటున్న కుటుంబీకులు కావచ్చు, మిత్రులు, శ్రేయోభిలాషులు, బంధువులు, తెలిసిన వారు కావచ్చు, లేదా ఆ వ్యక్తి వ్యాపారస్తుడైతే తను వ్యాపారం చేసే సమయంలో చాలామంది ఆ వ్యాపార స్థలానికి వచ్చి అతను అమ్ముతున్న వస్తువులు తీసుకోవడం, తీసుకున్న తర్వాత డబ్బులు తిరిగి ఇవ్వడం, ఆ సమయంలో కూడా ఎదుటి వాళ్ళు జపం చేస్తున్న వ్యక్తిని స్పర్శించడం, ఆ తాకే వ్యక్తులలో ఎవరైతే ఆ వ్యాపార స్థలానికి వచ్చే వ్యక్తులు ఉంటారో అందులో అపరిశుభ్రంగా ఉండే వ్యక్తులు కూడా ఉండొచ్చు, చెప్పలేము. అందుకే సాధకుడు ఎన్ని వేల సార్లు జపం చేసినా కూడా ఆ ఊర్జా శక్తి ఎక్కువ కాలం ఉండకపోవచ్చు. ఎందుకంటే చుట్టుపక్కల సమస్తం అశుద్ధతతోనే ఉంది కాబట్టి. మనం ఎంత పవిత్రంగా ఉన్నా కూడా ఏదో రూపంలో మన ఊర్జా శక్తి అనేది మనం కోల్పోవడం జరుగుతుంది. ఊర్జా శక్తి అంటే అర్థం ఏమిటి? మనం మంత్రజపం ద్వారా పొందిన శక్తి అని అర్థం. ఈ ప్రకారంగా మనం ఎంత జపించినా కూడా మన ఊర్జా శక్తి మనం కోల్పోతుంటాం. కాబట్టి మన ఊర్జా శక్తిని జాగృతంగా ఉంచేందుకు, స్థిమితంగా ఉంచేందుకు, దానికంటూ ఆ శక్తికంటూ ఒక స్థలాన్ని ఇవ్వడం కొరకు, ఒక స్థానాన్ని ఇవ్వడం కొరకు జపమాలను వినియోగించవచ్చు. జప సంఖ్యను గుర్తించేందుకు మంత్రజపం యొక్క ఊర్జా శక్తిని కూడా నియంత్రించి ఒక జపమాలలో పెట్టే విధంగా ఈ జపమాల అనేది పనిచేయడం జరుగుతుంది. జపమాల యొక్క ప్రాముఖ్యత కూడా చాలా అధికంగా ఉంటుంది. ఒక్కో సాధనలో, ఒక్కో అనుష్ఠానంలో, ఒక్కో దేవి దేవతలకు సంబంధించి ఒక్కో రకమైన జపమాల ఉంటుంది. కొన్ని ప్రయోగాలలో స్ఫటికమాలను, మరికొన్ని ప్రయోగాలలో రక్తచందనమాల, ఎర్రచందనమాల, ఏవి వాడినా కూడా ప్రాణప్రతిష్ఠ కలిగినవే వాడండి. ప్రాణప్రతిష్ఠ విధి విధానాలు మీకు తెలియకపోతే మంచి గురువులను సంప్రదించి ప్రాణప్రతిష్ఠ కలిగిన జపమాలను వారి ద్వారా సేకరించండి.
ఎందుకంటే మీరు ఎలా పడితే అలాగా ఎక్కడ పడితే అక్కడ మాలను తీసుకుని జపం కొరకు వినియోగిస్తే దాని ఫలితం అనేది మీకు దొరకకపోవచ్చు. జపం చేసే సమయంలో కావచ్చు, సాధనలు చేసే సమయంలో కావచ్చు, నియమాలు తెలుసుకోవడం ముందు ముఖ్యమైన విషయం. నియమాలు తెలుసుకోకుండా తొందరపాటులో మీరు ఎన్ని సాధనలు చేసినా కూడా ఫలితం అనేది శూన్యంగానే కనిపిస్తుంది. సాధన చేసేటప్పుడు కావచ్చు, ఏదైనా ప్రయోగం చేసేటప్పుడు కావచ్చు, మనము పవిత్రంగా ఉండాలి. మనం వినియోగించే పూజా సామాగ్రి అనేది కూడా పవిత్రంగా ఉండాలి. శుద్ధి చేసుకుని మనం ప్రయోగించాలి అని అర్థం. అది ఆసనం కావచ్చు, జపమాల కావచ్చు, మన వస్త్రాలు కావచ్చు, మనం జపం చేస్తున్న గది కావచ్చు, ఇతర పూజా సామాగ్రి కూడా కావచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సమయం పడుతుంది. కనుక ఈ విషయాన్ని ఇక్కడికే ఆపేసి ఈ యొక్క ప్రయోగం గురించి మనం తెలుసుకుందాము. ఇందులో రుద్రాక్షమాలను వినియోగించాలి. 108 పూసలు కలిగినది. మీ యొక్క దిశ ఉత్తరం ఉండాలి. అలాగే జపం చేసే విధానంలో ముందుగా విఘ్నహర్త వినాయకుడిని ధ్యానించి తరువాత జపాన్ని ప్రారంభం చెయ్యాలి. ముందుగా ఓం గం గణపతయే నమః ఈ యొక్క మంత్రాన్ని 108 సార్లు అంటే ఒక మాల జపం చెయ్యాలి. ఆ తర్వాత ఓం శ్రీ గురుభ్యో నమః ఈ మంత్రాన్ని కూడా 108 సార్లు జపించాలి. మీకు ప్రత్యక్షంగా ఎవరైనా గురువు ఉంటే ఆ గురువు ద్వారా మీరు గురుమంత్ర సిద్ధిని పొంది ఉంటే ఆ గురుమంత్రాన్ని ఇందులో మీరు వినియోగించవచ్చు. ఓం శ్రీ గురుభ్యో నమః అనేది జపించకుండా మీ గురువు ద్వారా మీరు పొందిన గురుమంత్రాన్ని జపించవచ్చు. గురువు లేనివారు, గురుమంత్రం లేనివారు ఓం శ్రీ గురుభ్యో నమః ఈ మంత్రాన్ని ఒక మాల జపిస్తే సరిపోతుంది. ఆ తర్వాత మూల మంత్రమును జపించాలి. మూల మంత్రం యొక్క జప సంఖ్య 12,500 సార్లు. ఒకే రోజులో 12,500 సార్లు జపించాలి. ఒకే రోజులో 2 పూటలు జపం చేయవచ్చు. ఉదయము బ్రహ్మ ముహూర్త సమయంలో 6,250 సార్లు జపించాలి. రాత్రి 9 గంటలకు ప్రారంభించి మళ్ళీ 6,250 సార్లు. ఈ ప్రకారంగా మీరు 12,500 సార్లు జపం చెయ్యాలి. ఉదయం 6,250 సార్లు బ్రహ్మ ముహూర్త సమయంలో జపాన్ని ప్రారంభించి 6,250 సార్లు జపించాలి. ఆ తర్వాత రాత్రి 9 గంటల తర్వాత 6,250 సార్లు జపించాలి.
తదుపరి 5 మాలల హోమం చేయాలి. ఆవు నెయ్యి, నల్ల నువ్వులు మిశ్రమంగా కలుపుకొని సిద్ధం చేసుకొని హోమము చెయ్యాలి. హోమం అయిపోయిన తర్వాత కుడి చేతిలో గంగాజలం పట్టుకొని సమస్త నాగదోష నివారణ ప్రయోగంలో పూజ విధి హోమంలో ఏవైనా పొరపాటు జరిగినా క్షమించమని స్వామిని కోరి ఆ జలమును భూమిపై విడిచి ఒక కొబ్బరికాయ బలి ఇవ్వవలెను. మరో ముఖ్యమైన విషయం కూడా గుర్తుపెట్టుకోండి. హోమం చేసే సమయంలో ఓం గంగణపతే నమః స్వాహ అంటే మంత్రం ఆఖరిలో స్వాహ జోడించి 11 సార్లు ఆహుతి వేయండి గణపతి మంత్రానికి మరియు గురు మంత్రానికి కూడా. ఓం శ్రీ గురుభ్యో నమః స్వాహ ఈ ప్రకారంగా 11 సార్లు ఆహుతి వేయండి. లేదా మీకు గురుమంత్రం, గురువు ద్వారా మీకు ఏదైనా గురుమంత్రం దొరికితే ఆ మంత్రాన్ని కూడా పూర్తిగా జపించి మంత్రం ఆఖరిలో స్వాహ జోడించి ఆహుతి వేయండి. ఈ ప్రకారంగా ఈ మూల మంత్రం కాకుండా ముందు చదివిన 2 మంత్రాలను 11 11 సార్లు ఆహుతి వేసి హోమం చేసే సమయంలో ఆ తర్వాత మూల మంత్రాన్ని జపించాలి. మంత్రం ఆఖరిలో స్వాహ జోడించి ఆహుతి వేయాలి. మూల మంత్రం అనేది 5 మాలలు హోమం చేయాలి. మూల మంత్రం అనేది నేను ఒకసారి మీకు చదివి వినిపిస్తాను. మంత్రం ఈ ప్రకారంగా ఉంటుంది. ఓం హ్రీం నమః శివాయ, ఓం హ్రీం నమః శివాయ. 12,500 సార్లు మీరు జపించే సమయంలో ఓం హ్రీం నమః శివాయ, ఓం హ్రీం నమః శివాయ ఈ ప్రకారంగా జపించాలి. హోమం చేసే సమయంలో స్వాహ జోడించాలి ఇదే మూల మంత్రానికి. ఓం హ్రీం నమః శివాయ స్వాహ, ఓం హ్రీం నమః శివాయ స్వాహ ఈ ప్రకారంగా. ఈ వీడియో అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి చూడండి. ఈ ప్రకారంగా మూల మంత్రాన్ని జపిస్తూ 5 మాలలు హోమం చేసిన తర్వాత కుడి చేతిలో గంగాజలం పట్టుకుని సమస్త నాగదోష నివారణ ప్రయోగంలో, అనగా మీరు చేసిన ఈ ప్రయోగంలో పూజా విధి హోమంలో ఏవైనా పొరపాట్లు జరిగినా క్షమించమని స్వామివారిని కోరి ఆ జలమును భూమిపై విడిచి ఒక కొబ్బరికాయ బలి సమర్పణ చెయ్యవలెను. ఇది పూర్తి ప్రయోగం. ఈ ప్రయోగ ఫలితంగా మీకు నాగదోషం నుండి సంపూర్ణంగా విముక్తి కలుగును. మీలో ఎవరికైనా పాము పగబట్టడము, మాటిమాటికి ఒకే వంశంలో పాము కాట్లకు గురై చనిపోవడము, కలలో రోజు పాములు కనిపించడము, మిమ్మల్ని కలలో పాములు వెంబడిస్తున్నట్లు, ఈ ప్రకారంగా భయంకరమైన కలలు రావడము, ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్కరికి ఈ ప్రయోగం 100కి 100% పరిష్కారాన్ని ఇస్తుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మరెన్నో ఇలాంటి అత్యద్భుతమైన ప్రయోగాలు రాబోయే వీడియోలలో మీ అందరి కోసం ఈ రహస్య సాధన ప్రయోగాలు ఛానల్ ద్వారా మీ వరకు చేర్చడం జరుగుతుంది. ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వారు, ఇలాంటి నాగదోష సమస్యలతో బాధపడుతున్న వారి వరకు చేర్చండి ఈ వీడియోను. మీ ద్వారా ఇతరులకు మేలు జరగడం కూడా ఒక పుణ్యకర్మే, గుర్తుపెట్టుకోండి. ఓం భైరవాయ నమః.